హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, GEOLOGIST. చాలామంది రైతులకి ఒక సందేహం ఉంటుంది, సార్ మేము బోర్ వేసుకున్నాము, బోర్ వేసుకున్న 5-6 నెలల తర్వాత కానీ సంవత్సరం తర్వాత కానీ కేసింగ్ అలాగే ఉంచి మోటార్ ఫిట్ చేస్తే నీళ్ళు వస్తాయా రావా అనేది చాలామందికి తలెత్తే ప్రశ్న ఇది. అయితే దీనికి సమాధానంగా నిన్న ఒక షార్ట్ చేశాను నేను. చౌటుప్పల్ మండలంలో కొంపెల్లి అనే గ్రామంలో వాళ్ళు మోటార్ ఫిట్ చేశారు. వాళ్ళు సర్వే చేసింది నేను జనవరిలో. వాళ్ళు నిన్న సాయంత్రం సమయాన్ని మోటార్ ఫిట్ చేశారు. మంచిగా 2-2.5 ఇంచెస్ వాటర్ వస్తుంది. అంటే మన బోర్ వేసినప్పుడు ఒక బండ కింద నీళ్ళు పడేది, 270 ఫీట్లలో పడ్డాయి ఆ వాటరు ఎక్కువ కొంత. ఎందుకంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది కాబట్టి భూ ప్రకంపనలు జరుగుతుంటాయి, అవి సహజం. భూమి లోపల పైన కొంచెం ఇసుక ఏమైనా ఉంటే ఇసుక పోయి కొలాప్సింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ బండ కింద వచ్చే వాటర్ అనేవి పోవు. కాబట్టి కేసింగ్ వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది.